తెలిసి చేసినా, తెలియక చేసినా గోహత్య. ఆనందభైరవయోగి దుఃఖపూరిత స్వరంతో “నేనే... గోహత్య మహాపాతకానికి ఒడిగట్టిన ఆ దూర్తుడిని నేనే. మిత్రులారా... దాహము తీర్చుకుంటున్న ఈ గోవు మీద దాడి చేయబోయిన చిరుతపులిని వధించబోయి, బాణము గురి తప్పి ఈ గోవును వధించిన పాపాత్ముడను నేనే. అయ్యో! తెలిసి చేసినా, తెలియక చేసినా గోహత్యా మహాపాతకాన్ని అనుభవించక తప్పదు కదా. ఇట్టి పాపాన్ని మహారాజునైన నేనే చేశాను కదా" అని విలపిస్తూ అక్కడే కుప్పకూలిపోయాడు. మహారాజు దుఃఖాన్ని చూస్తున్న సహాధ్యాయులు ఆయనని అనునయిస్తూ “ప్రభూ... వేట అనేది క్షత్రియ ధర్మం. ఒక దుష్టమృగం బారి నుండి ఆ గోవును రక్షించడానికి మీరు బాణం వేశారే కాని గోవుని వధించడానికి కాదు కదా. గోబ్రాహ్మణ సంరక్షణ మహారాజు బాధ్యత. ఆ ధర్మనిర్వహణలో పొరపాటు జరిగింది. కనుక ఈ గోహత్యా పాతకం నీకు అంటదు. కనుక దుఃఖాన్ని మాని లేవండి. మన రాజ్యానికి వెళ్ళిపోదాం" అని అనునయించారు. స్నేహితుల మాటలు విన్న ఆనందభైరవయోగి అంతటి బాధలోనూ మందహాసం చేసి “అయ్యో మిత్రులారా! సర్వశాస్త్రాలు అభ్యసించి కూడా మీరెంతటి మందమతులయ్యారు? తెలిసి తాకినా, తెలియక తాకినా అగ్ని కాల్చకపోతుందా? పాపమూ అంతే. అందునా గోహత్య మహాపాతకం క్షమించరానిది.